Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా ఈ స్టోరీని వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి మొదటి ఎనిమిది ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. అందుకే నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. ఆ లిస్ట్ ఒకసారి ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్నార్పణం తొంభై ఐదవ భాగం. గౌతమి, ఇక నేను బయలుదేరుతాను. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళగానే అమ్మతో ఫోన్ చేయించు అంది గౌతమి. నేను ఫోన్ చేయడం తర్వాత ఏదో మీ అత్త బాధపడుతుందని నేను ఇక్కడ వదిలి వెళ్తున్నాను. నువ్వు కానీ ఆ సాకేత్ కాడితో రాసుకు పూసుకు తిరిగావంటే చంపేస్తాను, జాగ్రత్త. ఎందుకు నాన్న చిన్న బావని అలా అంటావు? తను నువ్వనుకున్నట్టు కాదు, చాలా మంచివాడు. ఆ వాడెంత మంచివాడో నాకు తెలుసు, కానీ నువ్వు నోరు మూసుకుని నేను చెప్పింది విని నీ హద్దుల్లో ఉండు. తొందరలోనే వచ్చి నిన్ను తీసుకెళ్తానని చెప్పి పరంధాం వెళ్ళిపోతే హమ్మయ్యా అనుకుని ఊపిరి తీసుకుంది Gautami. Hello, yes madam, doctor Sanjay Krishna personal number ఉంటే ఇస్తారా? ఆయనతో ఒక కేసు గురించి మాట్లాడాలి అని సరయు ఫోన్ చేయడంతో ఎమర్జెన్సీ కోసం ప్రతి ఒక్క డాక్టర్ పర్సనల్ నెంబర్ హాస్పిటల్లో ఎన్రోల్ చేయాల్సి ఉండడం వల్ల కొత్తగా తీసుకున్న సంజయ్ నెంబర్ కూడా ఉండడంతో వెంటనే సరయు సంజయ్ నెంబర్ ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు. ఆ నెంబర్ని చూస్తూ సంజు కావాలని నాతో అబద్ధం చెప్పావా అనుకుంటుంటే, ఏంటొదినా నువ్వు ఇంట్లోనే ఉంటే ఇలా బాధపడుతూ ఉంటావు కదా, మనం అలా సరదాగా షాపింగ్కి వెళ్ళొద్దాం అంది సవిత. ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదులే సవి, ఇంకోసారి వెళ్దాం అంది సరయు. చూడు వదినా, అన్నయ్య గురించి నువ్వు అనవసరంగా కంగారు పడకు. తన మనసుకు నచ్చని పని అన్నయ్య ఎప్పుడూ చేయడు. ఆ నమ్మకంతోనే ఉన్నాను సవి. అదే నమ్మకంతో ఉండు, ఆ నమ్మకం ఎప్పుడూ నిన్ను మోసం చేయదు. ఇప్పుడైతే నాతో షాపింగ్కి పదా. ఇప్పుడు వద్దులే సవి, ఇంట్రెస్ట్ లేదు. ప్లీజ్ వదినా, మీ డాడీ కూడా ఫోన్ చేసి చెప్పాడు నువ్వు మూడీగా ఉంటావు, నీతోనే ఉండమని. జస్ట్ సరదాగా తిరిగొద్దాం పదా అంటూ బలవంతంగా తీసుకుని షాపింగ్కి బయలుదేరింది సవిత. వర్షానికి ఆరని బట్టలను కష్టంగా ఐరన్ చేసి అటూ ఇటూ చేసి మొత్తానికి ఆరబెట్టుకుని సంజయ్ వచ్చేలోపు రెడీ అయి కూర్చోనున్న రాధిక ఇంటికి రాకుండా రాకుండా కాల్ చేసి కిందకి రమ్మని చెప్పి ఇద్దరు షాపింగ్కి వెళ్ళిపోయారు. ఒక పెద్ద మాల్కి తీసుకెళ్ళి ఇక్కడ నీకేం కావాలో అన్నీ ఉంటాయి, ఏం కావాలన్నా తీసుకో అని చెప్పి ఫోన్ చూసుకుంటూ ఒక చైర్లో కూర్చున్నాడు సంజయ్.
సేల్స్ గర్ల్స్ అక్కడున్న చీరలు డ్రెస్సులు అన్నీ చూపిస్తున్నా వాటిలో ఏం తీసుకోవాలో అర్థం కాక బిక్కముఖం వేసుకుని కూర్చుంది రాధిక. ఏంటి మేడం, ఏమైనా సెలెక్ట్ చేసుకున్నారా? లేదన్నట్టు తలూపి, వీటిలో నాకేం తీసుకోవాలో అర్థం కావట్లేదు బావా. అయితే నేను ఒక్కో శారీని నీ మీద వేసి చూస్తాను, ఎలా ఉందో చెప్పండి అని సేల్స్ గర్ల్ చెప్పడంతో సరేనని తనని అద్దం ముందు నిలబెట్టి ఒక్కో చీర తన మీద వేస్తోంది సేల్స్ గర్ల్. అప్పుడే ఫోన్ మాట్లాడుతూ అటువైపు చూసిన సంజయ్ ఫోన్లో మాట్లాడటం కూడా మర్చిపోయి రాధికనే చూస్తుండిపోయాడు. ఒక్కో చీరని సేల్స్ గర్ల్ మార్చి మార్చి వేస్తుంటే ఆ చీర వల్ల తనకందం వస్తుందో తన వల్ల చీరకందం వస్తుందో అర్థం కాక అలానే చూస్తుండిపోయాడు సంజయ్. సంజయ్ తనని చూస్తుండడం చూసి భుజం మీద చీరని పక్కకు వేసి, బావా నాకిక్కడేం వద్దులే బావా, ఏదైనా చిన్న షాపుకి తీసుకెళ్ళు అంది రాధిక. ఎందుకు? ఇక్కడ నాకేం అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్గా ఉంది. అన్నీ బాగున్నట్టే ఉన్నాయి కానీ నేను వేసుకుంటే ఎలా ఉంటాయో తెలియట్లేదు. నీకేదైనా బాగుంటుంది, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో. కానీ నాకు అర్థం కావట్లేదు బావా, పోనీ నువ్వు సెలెక్ట్ చేయొచ్చుగా. నేనా? అవును, ఆ రోజు నా కోసం ఎంత మంచి చీరకు తీసుకొచ్చావు, అలానే సెలెక్ట్ చేయి బావా ప్లీజ్ అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కొస్తుంటే నాకు నీకు నిజంగానే వీళ్ళ మాటలు విన్న సేల్స్ గర్ల్, నిజంగానే పాపం మేడం చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్ అంటూనే రాధికని అద్దం ముందు నిలబెట్టి ఒక్కో శారీని భుజం మీద వేస్తోంది. అద్దం వైపు ఆమె వైపు మార్చి మార్చి చూస్తున్న సంజయ్ ఫీలింగ్స్ని పట్టించుకోని రాధిక ఇది బాగుందా అది బాగుందా అంటూ చీరని అందంగా భుజానికి చుట్టుకుని చూపిస్తుంటే అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబానికి ఆ ఊ అని మాత్రమే అనగలుగుతున్నాడు సంజయ్. సార్, బోర్డర్ శారీస్ చూపించమంటారా అని సేల్స్ గర్ల్ అడిగితే లేటెస్ట్ మోడల్ ఏమేమున్నాయో అన్నీ చూపించండి అంటూనే తనకి నచ్చిన చీరని పక్కకు తీశాడు. ఇక చాలే బావా, ఇప్పటికే చాలా ఎక్కువయ్యాయి అనడంతో కుర్తీ సెక్షన్కి వెళ్ళి తన సైజుకి డ్రెస్సెస్, టాప్స్, నైటీస్ అన్ని రకాలు చూపించమని వాటన్నిటిలో తనకు నచ్చినవన్నీ పక్కన పెడుతున్నాడు సంజయ్. అడగకుండానే అన్నీ తీస్తున్న అతని కేరింగ్కి గడ్డం కింద చేయి పెట్టుకుని నవ్వుతూ చూస్తుండిపోయింది రాధిక. ఏంటి అలా చూస్తున్నావు? నిజంగానే నీ సెలక్షన్ చాలా బాగుంది బావా. అంతలేదు, నిన్ను సెలెక్ట్ చేసుకోమంటే ఈరోజంతా ఇక్కడే ఉండేలా ఉన్నావు. అదే నేననుకో పది నిమిషాల్లో పది చీరలు పది డ్రెస్సులు పక్కన పెట్టేశాను చూసావా? అందుకే చెప్తున్నా, your selection is good, your too good అంటూ అతని బుగ్గలు లాగుతుంటే, ఏయ్ మనం పబ్లిక్లో ఉన్నామే అంటూ ఆమెకి దూరం జరిగాడు సంజయ్. అయితే నీకు చెప్పినా అర్థం కాదులే అంటూనే పక్కకు చూసిన సంజయ్కి చిన్ని బార్డర్లో ఆరెంజ్ కలర్ సారీ బొమ్మకు కట్టుండడం చూసి, వావ్ ఆ చీర చాలా బాగుంది కదా బావా, అయితే తీసుకో. వద్దులే బావా, ఇప్పటికే చాలా కొన్నావు, ఇంకా చాలు.
నచ్చిందన్నావుగా తీసుకో అంటూనే ఆ శారీని తీయించి తనే చొరవగా ఆమె భుజం మీద వేసి చూస్తే నిజంగానే చాలా బాగుంది అన్నాడు. ఆ చిన్ని మాటే ఆమెకు ఏనుగులంత బలాన్నిస్తుంటే సంతోషంగా thank you బావా అంటుంటే నవ్వుతూ పక్కకి చూసిన సంజయ్కి కంటి నిండా నీళ్లతో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తన వైపే చూస్తున్న సరయు, తన పక్కనే కోపంగా చూస్తున్న సవిత కనిపించారు. ఓ షిట్ అనుకుని కళ్ళు మూసుకుని తెరిచి, సరు నేను విరక్తిగా నవ్వి, ఎన్నోసార్లు నన్ను షాపింగ్కి తీసుకెళ్ళంటే కుదరదని చెప్పే నువ్వు ఈరోజు తనకి మాత్రం దగ్గరుండి మరీ అన్నీ సెలెక్ట్ చేస్తున్నావంటే క్షణక్షణానికి నువ్వెంతలా మారిపోతున్నావో నాకు అర్థమవుతుంది సంజయ్ అని కన్నీళ్లతో వెళ్ళిపోతుంటే, ఒక్క నిమిషం అంటూ సరయు దగ్గరికి వెళ్ళింది రాధిక. చూడండి, మీరనుకున్నట్టుగా ఏం లేదు. బావ మీకు అబద్ధం చెప్పారేమో కానీ నన్ను వాంటెడ్గా షాపింగ్కి తీసుకురాలేదు. తప్పని పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. నీ సంజాయిషి నాకు అక్కర్లేదు. నా ప్రేమేంటో నా కళ్ళ ముందు కనిపిస్తుంది అని బాధగా అంటుంటే, సరు ప్లీజ్ ఎందుకు చెప్పింది అర్థం చేసుకో. నేను సంజాయిషి చెప్తుంది అవసరమయ్యే కాదు. మీ కళ్ళలో మీ బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవించిన వాళ్ళకే తెలుసు. అందుకే ఇంతలా చెప్తున్నాను. ప్రేమలో ఉండాల్సింది నమ్మకం. మీకు మొన్న చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. మీ ప్రేమలో నిజం ఉంటే ఖచ్చితంగా ఆయన ఎక్కడికి వెళ్ళడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు నెలల తర్వాత మీ దగ్గరికే వస్తాడు అంది రాధిక. సంజయ్ వైపు ఒకసారి చూసి బాధగా వెళ్ళిపోతుంటే, వెళ్ళు బావా, తనకిప్పుడు నీ అవసరం చాలా ఉంది అంది రాధిక. ఏంటి? కోర్టులో తనని నువ్వెప్పుడూ కలవకూడదని చెప్పింది నా ప్రయత్నానికి ఎక్కడ అడ్డొస్తారోనని తప్ప ద్వేషంతోనో అసూయతోనో కాదు. ఇప్పుడు తను బాధలో ఉంది, తనకి నీ అవసరం ఉంది, వెళ్ళు అని రాధిక నవ్వుతూ చెప్తే, వదినా అన్నయ్య చెప్పింది నిజమేనేమో, ఒకసారి ఆలోచించు అంటూ సరయుతో పాటు పరుగులు పెడుతూ నడుస్తుంది సవిత. ఏమక్కర్లేదు అంటూ ఏడుస్తూ వెళ్ళబోతున్న సరయు చేయి పట్టుకుని ఆపేశాడు సంజయ్. తల కూడా తిప్పకుండా, వదులు సంజు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నేను నీకు అబద్ధం చెప్పింది నిజమే, కానీ ఎక్కడ నువ్వు బాధపడతావోనని, అంతకు మించి ఏమీ లేదు. నిజంగానే తనకి బట్టలు అవసరమై వచ్చాను, ప్లీజ్ నన్ను నమ్ము. నీ ఎక్స్ప్లెనేషన్ నాకు అవసరం లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు పదే పదే మూర్ఖంగా బిహేవ్ చేస్తావు సరు? మూర్ఖత్వమే. నీ విషయంలో నేనెప్పుడూ ఇలానే బిహేవ్ చేస్తాను, ఎందుకంటే ఏమో తెలీదు అని బాధపడుతుంటే, ఏయ్ ఏంటిది చిన్నపిల్లలా అంటూ ఆమె కళ్ళు తుడిచి దగ్గరికి తీసుకున్నాడు సంజయ్. ప్లీజ్ సంజు, తనకి చెప్పు, తనకేం కావాలన్నా ఇస్తానని, అంతేకాని నిన్ను దూరం నుండి చూస్తూ నేను ఉండలేను ప్లీజ్ అని ఏడుస్తుంటే, సరు దేన్నైనా పాజిటివ్గా తీసుకోవడానికి ట్రై చేయి, ఆరు నెలల దూరం మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేనంత దగ్గర చేస్తుందేమో అని సంజయ్ అంటే, నిజంగానా? పరిస్థితులేవైనా మనం తలంచే తీరాలి సరు, అది గుడ్ ఆర్ బ్యాడ్. ఆ సంఘటన ఏదైనా ఏ మనిషి జీవితంలోనూ శాశ్వతంగా ఉండలేదు. చీకటి తర్వాత వెలుగు తప్పకుండా రావాల్సిందే. ఆ వెలుగులో మనకి మరో కోణం కూడా కనిపిస్తుంది.
కాబట్టి ఈ ఆరు నెలలు ప్రతిదానికి బాధపడకుండా పాజిటివ్గా ఉండడం అలవాటు చేసుకో అని అనునయంగా సంజయ్ చెప్తుంటే మిస్ you so much అంటూ అతన్ని చుట్టేసింది సరు. దూరం నుండి గోడకి ఆనుకుని వీళ్ళిద్దరినీ చూస్తున్న రాధిక, నా బావ ఏ ఒక్క క్షణమైనా నన్ను ఇలా దగ్గరికి తీసుకుంటాడా అన్న ప్రశ్నకి తన మనస్సాక్షి నుండి మౌనమే ఎదురైతే కళ్ళల్లో సన్నటి తడిచేరగా మౌనంగా వాళ్ళని చూస్తుంది. Don't be foolish అంటూ తనని అనునయించేవాడు కాస్త దూరంగా కనిపిస్తున్న రాధికని తన కళ్ళల్లో కనిపిస్తున్న తడిని చూసి రాధా అనుకుంటూ స్తబ్దుగా మారిపోయాడు సంజయ్.